Spectacular military success, bold and brilliant. Operation Midnight Hammer success pi America అధ్యక్షుడు ట్రంప్, రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ ప్రశంసలే ఇవి. ఇరాన్ అణు స్థావరాలపై దాడుల సక్సెస్ ను అమెరికా ఎంజాయ్ చేస్తోంది. మరి అమెరికా దాడులతో తీవ్రంగా నష్టపోయిన ఇరాన్ మాటేంటి? ఆపరేషన్ మిడ్ నైట్ హమార్కు ఇరాన్ ఎలా బదులు తీర్చుకోబోతుంది? ఈ ప్రశ్నలకు మూడు సమాధానాలున్నాయి. డీటెయిల్గా చెప్పాలంటే అమెరికాపై పగ తీర్చుకోవడానికి ఇరాన్ దగ్గర మూడు ఆప్షన్లున్నాయి. వాటిలో ఇరాన్ దేన్ని ఎంచుకున్నా పెను విధ్వంసానికి రంగం సిద్ధమైనట్టే. ఇంతకు అమెరికాపై ప్రతీకారం తీర్చుకునేందుకు ఇరాన్ ముందున్న ఆ మూడు ఆప్షన్లేంటి? అవి ఎందుకంత డేంజర్? ఈ పరిణామాలు ప్రపంచంపై ఎలాంటి ప్రభావం చూపించబోతున్నాయి? Watch this.
విక్టరీ జోష్‌లో అమెరికా, ప్రతీకారంతో రగులుతున్న ఇరాన్. దెబ్బకు దెబ్బ తప్పదని అమెరికాకు అలీ ఖమేనీ వార్నింగ్. అమెరికాపై ప్రతీకారానికి ఇరాన్ ముందున్న ఆప్షన్స్ ఏంటి? ఇరాన్పై అమెరికా దాడి తర్వాత బెంజమిన్ నెతన్యాహు కీలక ప్రకటన చేశారు. ఇరాన్పై తాము చేపట్టిన దాడుల్లో లక్ష్యానికి చేరువైనట్లు వెల్లడించారు. టెహ్రాన్తో సుదీర్ఘ యుద్ధం ఉండదని అన్నారు. ఇరాన్లోని ఫోర్డో అణు కేంద్రానికి అమెరికా చాలా తీవ్రమైన నష్టాన్ని కలిగించింది. అణ్వాయుధ కార్యక్రమంలో ఇరాన్ను వెనక్కి నెట్టాం, ముప్పును తొలగించాం. లక్ష్యాలను సాధించడానికి అవసరానికి మించి మా చర్యలను కొనసాగించబోం. మా టార్గెట్ను చేరుకుంటే ఆపరేషన్ పూర్తయినట్లే. అప్పుడు యుద్ధం కూడా ఆగుతుంది. ప్రస్తుత ఇరాన్ పాలకులు మమ్మల్ని తుడిచిపెట్టాలని చూశారు. అందుకే ఈ ఆపరేషన్ చేపట్టాల్సి వచ్చింది. మాకు పొంచి ఉన్న రెండు ముప్పులను తొలగించాలనుకున్నాం. అందులో భాగంగా ఇరాన్ బ్యాలిస్టిక్ క్షిపణి అణు కేంద్రాలకి గణనీయమైన నష్టం కలిగించి లక్ష్యాలకు చేరువయ్యాం. ఇరాన్తో సుదీర్ఘకాలం యుద్ధం కొనసాగించబోమని నెతన్యాహు ప్రకటించారు. కానీ రియాలిటీ అది కాదు. ఈ స్థాయి విధ్వంసం జరిగిన తర్వాత ఇరాన్ సైలెంట్గా ఉండే అవకాశమే లేదు. సో ఇరాన్పై అమెరికా దాడి ముగింపు కాదు, ఆరంభమే. టెహ్రాన్ యాక్షన్ కూడా అదే చెప్తోంది. ఇరాన్ అణుస్థావరాలపై అమెరికా దాడిపై అలీ ఖమేనీ రియాక్షన్ ఇది. అమెరికా దాడిపై తీవ్రంగా స్పందించిన ఖమేనీ అమెరికాకు మర్చిపోలేని గుణపాఠం చెప్తామని వార్నింగ్ ఇచ్చారు. దాడులు కొనసాగుతాయి, శత్రువు భారీ తప్పు చేసింది, పెద్ద నేరానికి పాల్పడింది, శిక్షించాల్సిందే. ఇప్పటికే శిక్ష మొదలైంది. అమెరికా ఇజ్రాయెల్కు కఠినమైన నిర్ణయాత్మకమైన ప్రతిస్పందన ఉంటుంది అని ఖమేనీ వార్నింగ్ ఇచ్చారు. కానీ పవర్ఫుల్ కంట్రీస్పై ఖమేనీ ప్రతీకారం ఎలా ఉండబోతోంది అన్నదే ఇక్కడ ప్రశ్న. నిజమేంటంటే అమెరికా, ఇజ్రాయెల్ శక్తివంతమైన దేశాలే అయినా వాటిని కొట్టేందుకు ఇరాన్ దగ్గర మార్గాలున్నాయి. వాటిలో ఏ మార్గాన్ని ఎంచుకున్నా పెను విధ్వంసం తప్పదు. ముఖ్యంగా అమెరికా తీవ్రస్థాయిలో నష్టాలు ఎదుర్కోవలసి వస్తోంది. ఇంతకు అమెరికాపై ప్రతీకారం తీర్చుకోవడానికి టెహ్రాన్ ముందు ఉన్న ఆప్షన్లు ఏంటి?
అగ్రరాజ్యంపై ప్రతీకారానికి ఇరాన్ ముందు మూడు ఆప్షన్లున్నాయి. వాటిలో ఫస్ట్ ఆప్షన్ హార్ముజ్ జలసంధి. ప్రపంచానికి చమురును తరలించే అత్యంత కీలకమైన మార్గాల్లో హార్ముజ్ ఒకటి. ప్రపంచానికి ఎగుమతయ్యే మొత్తం చమురులో ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం క్రూడ్, ముప్పై శాతం లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ ఈ మార్గం గుండానే సరఫరా అవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఆసియా, యూరప్ దేశాల చమురుకు జీవనాడి ఇది. దీన్ని మూసేస్తే అమెరికా కూడా ఆర్థికంగా నష్టపోతుంది. అయితే అమెరికాపై ప్రతీకారంలో హార్ముజ్ ఆర్థిక కోణం ఒకటి మాత్రమే. ఎందుకంటే అదే హార్ముజ్ నుంచి అమెరికాను మరో విధంగానూ దెబ్బకొట్టే ఛాన్స్ ఇరాన్కు ఉంది. మధ్యప్రాచ్యంలో అమెరికాకు చాలా మిలిటరీ స్థావరాలు ఉన్నాయి. Saudi Arabia, Iraq, U A E, Jordan, Qatar వంటి దేశాల్లో మిలిటరీ బేస్లు ఉన్నాయి. వీటిలో దాదాపు నలభై వేల మంది సిబ్బంది ఉన్నారు. ఆ స్థావరాలపై ఇరాన్ దాడికి సిద్ధమవుతోంది. ఈ దాడులు మొదలైతే అమెరికా యుద్ధ నౌకలు హార్ముజ్ నుంచే బయటపడాలి. హార్ముజ్లో సీమైన్స్ పెట్టినా తీవ్ర నష్టం తప్పదు. రెండు వేల పంతొమ్మిదిలో హార్ముజ్లో ఇరాన్ సీమైన్స్ వాడి నౌకలను దెబ్బతీసిందని అమెరికా ఆరోపించింది. అయితే అప్పట్లో ఇరాన్ దీనిని తోసిపుచ్చింది. ఇక రెండో ఆప్షన్ ఇరాక్. పశ్చిమాసియాలో అమెరికాను దెబ్బకొట్టాలంటే టెహ్రాన్కు ఇరాక్ అత్యంత కీలకమైన స్థావరం. ఎందుకంటే అక్కడ టెహ్రాన్ మద్దతు గ్రూపులు యాక్టివ్గా ఉన్నాయి. ఇక్కడ ప్రతి దాడికి ఇరాన్ పెద్దగా సన్నాహాలు చేయాల్సిన అవసరం కూడా లేదని రక్షణ నిపుణులు చెబుతున్నారు. అది మాత్రమే కాదు, ఇరాన్ క్షిపణుల పరిధిలోకి బహ్రెయిన్, ఖతార్, యుఏఈ మిలిటరీ బేస్లు ఉన్నాయి. ఒకసారి వీటిపై దాడి జరిగితే చమురు ధరలు ఆకాశాన్ని తాకడంతో పాటు పశ్చిమాసియా మొత్తాన్ని యుద్ధంలోకి లాగినట్లవుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో సౌదీ అరేబియాలోని రెండు చమురు క్షేత్రాలు, మౌలిక సదుపాయాలపై జరిగిన దాడిని గుర్తు చేస్తూ ఇరాన్ మళ్లీ ఆ తరహా దాడులకు దిగొచ్చని నిపుణులు సైతం అంచనా వేస్తున్నారు. కానీ ఈ రెండింటికి మించి ఇరాన్ మరో ఆప్షన్పై ఫోకస్ చేసింది. అదే అన్నింటికంటే మోస్ట్ డేంజరస్ ఆప్షన్ కూడా. ఎందుకంటే ఈ ఆప్షన్ ద్వారా పశ్చిమాసియాలోని అమెరికా బేస్లపై దాడి చేయడం కాదు, ఏకంగా అమెరికాలోనే విధ్వంసం సృష్టించాలని అనుకుంటోంది. ఇప్పటికే ట్రంప్ అండ్ టీంకు టెహ్రాన్ నుంచి ఆ దిశగా హెచ్చరికలు వెళ్లాయి. నిజానికి అమెరికా మూడు అణు కేంద్రాలపై దాడులు చేయకముందే ఇరాన్ అమెరికా దేశాధ్యక్షుడికి బెదిరింపు సందేశాలు పంపింది. తమ స్లీపర్ సెల్స్ అమెరికాలో భయోత్పాతం సృష్టిస్తారని హెచ్చరించింది. గతవారం ట్రంప్ కెనడాలో జరిగిన జీ సెవెన్ సదస్సులో ఉండగా ఓ మధ్యవర్తి ద్వారా ఈ హెచ్చరికను ఇరాన్ ఆయనకు చేరవేసిందని అధికారుల్ని ఉటంకిస్తూ ఎన్బీసీ news పేర్కొంది. ఈ క్రమంలోనే జీ సెవెన్ నుంచి తిరుగు ప్రయాణంలో ట్రంప్ జాతీయ భద్రతపై హడావిడిగా మీటింగులు నిర్వహించారు. అమెరికాలోని ప్రధాన నగరాల్లోని లా ఎన్ఫోర్స్మెంట్ అధికారుల్ని హై అలర్టులో ఉంచారు. యూదులపై హింస, సైబర్ దాడులు, అల్లర్లు చోటు చేసుకోవచ్చని the Department of Homeland Security హెచ్చరికలు జారీ చేసింది. బైడెన్ సర్కార్ హయాంలో ఓపెన్ బార్డర్ విధానంతో దాదాపు పన్నెండు వందల మంది ఇరాన్ జాతీయులు తమ దేశంలోకి ప్రవేశించినట్టు సరిహద్దు భద్రతాధికారులు పేర్కొన్నారు. ఈ క్రమంలో వాషింగ్టన్, న్యూయార్క్ నగరాల్లో భద్రత పెంచారు. సో అమెరికాపై రివెంజ్ తీర్చుకునేందుకు టెహ్రాన్ దగ్గర ఈ మూడు ఆప్షన్లు ఉన్నాయి. వీటిల్లో దేన్ని ఎంచుకున్నా పరిస్థితులు మరింత దారుణంగా మారుతాయి. ఎందుకంటే అమెరికా చూస్తూ ఊరుకోదు కాబట్టి.